Rebel star Prabhas pan India trend మొదలైనప్పటి నుంచి ఏళ్లకేళ్లకు సెట్స్ కే పరిమితమయ్యాడు. బాహుబలి 2 భాగాల కోసం 4 ఏళ్లు షూటింగ్ కే కేటాయించాడు. తర్వాత సాహో, ఆ వెంటనే రాధేశ్యామ్, ఆదిపురుష్, ఇక సలార్కి ఏకంగా ఏడాదిన్నర. ఇవన్నీ కూడా ఏడాది లేదంటే 2 ఏళ్లు కాదంటే 3 ఏళ్లు షూటింగ్ చేస్తే బయటకు వచ్చిన సినిమాలు. కానీ వీటన్నింటికి భిన్నంగా ఇప్పుడు ఒకటి జరగబోతుంది. 5 నెలల్లోనే Prabhas పాన్ ఇండియా ప్రాజెక్ట్ పూర్తి కాబోతుంది. హిస్టరీ క్రియేట్ అయ్యేలా ఉంది. అదేంటో మీరే చూసేయండి. రెబల్ స్టార్ Prabhas మూవీ కేవలం 5 నెలల్లో పూర్తయితే ఎలా ఉంటుంది? పాన్ ఇండియా రేంజ్ లో అదో రికార్డు. నిజంగానే ఈ హిస్టారికల్ మూమెంట్ రాబోతుంది, జరగబోతుంది. రెబల్ స్టార్ Prabhas బాహుబలి తర్వాత పాన్ ఇండియా మూవీలు తప్ప లోకల్ సినిమాలు చేసే పరిస్థితి లేదు. పాన్ ఇండియా సూపర్ హీరోగా ఓ రేంజ్ ఇమేజ్ వచ్చాక లార్జర్ దాన్ లైఫ్ సినిమాలు తప్ప మామూలు మూవీస్ చేసే పరిస్థితి ఉండదు. ఆ రేంజ్ ఇమేజ్ కి చేరుకున్నాడు Prabhas. అందుకే తను ప్రజెంట్ పాన్ ఇండియా మూవీలే చేయాలి, చేస్తున్నాడు కూడా. కాకపోతే పాన్ ఇండియా మూవీ పూర్తవ్వాలంటే ఏడాదిన్నర లేదంటే 2 ఏళ్లు షూటింగ్కే టైం పడుతుంది. ఇది చాలా కామన్. బాహుబలి, రాధేశ్యామ్, సాహో, ఆదిపురుష్, సలార్ ఇలానే ఏడాది కంటే ఎక్కువ కాలంలో తెరకెక్కాయి. The Raja Saab కూడా అలానే ఏడాదిగా షూటింగ్ జరుపుకుంటోంది. ఇలాంటి టైంలో సలార్ సీక్వెల్ ని 5 నెలల్లో పూర్తి చేస్తా అంటున్నాడు Prashanth Neel. ఆల్రెడీ Prabhas లేని సీన్లను ఈ నెల 3వ వారం నుంచి షూటింగ్ చేయబోతున్నాడు Prashanth Neel. అక్టోబర్ ఎండ్ లేదంటే నవంబర్ ఫస్ట్ వీక్ లోగా షూటింగ్ పూర్తి చేస్తాడట. ఇదే కనుక నిజమైతే Salaar 2 లాంటి పాన్ ఇండియా మూవీని 5 నెలల్లో పూర్తి చేసి హిస్టరీ క్రియేట్ చేసినట్లే అవుతుంది. ఆ విషయంలో Prashanth Neel ప్లానింగ్ మతిపోయేలా ఉంది.